Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మంచి కాసులతోటి ఒక డిజైనర్ బ్లౌజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం మామూలుగా కుట్టించుకున్న ఒక స్టిచ్డ్ బ్లౌజ్ని డిజైనర్ బ్లౌజ్ లాగా ఎలా మార్చుకోవచ్చో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. దీనికి నేను లక్ష్మీ కాసుల పేరు ఒకటి తీసుకున్నాను. అదేవిధంగా ఒక పింక్ కలర్ లేస్ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా తీసుకున్నాను. సో ముందుగా మన బ్లౌజ్కి బ్యాక్ సైడ్ రౌండ్గా వచ్చే విధంగా నేను తీసుకున్న లేస్ని ఈ విధంగా మిషన్ పైన కుడుతున్నాను. మనం మిషన్ లేకున్నా కానీ చేతి పైన కూడా మెల్లగా కుట్టుకోవచ్చు. సో ఈ విధంగా బ్లౌజ్ రౌండ్ చుట్టూరుగా, నెక్ చుట్టూరుగా ఈ లేస్ అయితే వేశాను. ఇప్పుడు దీని కింద నేను ఈ లక్ష్మీ కాసుల బిళ్ళలు అయితే కుడతాను. ఇప్పుడు ఈ బిళ్ళలు అయితే నేను చేత్తోనే కుడుతున్నాను చూడండి. నేను ఈ లేస్కి పైన మాత్రమే ఒక స్టిచ్ అనేది వేశాను, కింద ఓపెన్ ఉంచాను. సో అందువల్ల ఇక్కడ ఈ లక్ష్మీ బిళ్ళని ఆ లేస్ కింద దూర్చి మెల్లిగా అక్కడ ఒక కుట్టు వేస్తున్నాను. ఈ లక్ష్మీ బిళ్ళలకి మధ్యలో హోల్ ఉంటుందన్నమాట. ఆ హోల్ని లోపలికి దూర్చేసి ఆ హోల్ నుంచి బ్లౌజ్కి అటాచ్ చేస్తూ దారంతో ఒక కుట్టు అయితే వేస్తున్నాను ఈ విధంగా చూడండి. సో చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఆ హోల్కి రెండు వైపులా ఒక రెండు కుట్లు వేస్తే ఈజీగా అది సెట్ అయిపోతుంది అనమాట, అసలు ఊడిపోదు. ఒకవేళ ఊడిపోతుందేమో అని మనకు అనుమానం వస్తే కనుక ఒక ఫెవికాల్ అయితే ఒక ఒక చిన్న డ్రాప్ అయితే పెట్టచ్చు. సో ఈ విధంగా ఈ బిళ్ళలు అయితే కుట్టేశాను రౌండ్గా. సో ఎక్కువ టైం అనేది వీడియో అవుతుందని చెప్పేసి మీకు రెండు మూడు మాత్రమే కుట్టడం చూపించాను. ఇదే విధంగా హ్యాండ్స్కి కూడా అక్కడక్కడ కుట్టేశాను. అదేవిధంగా హ్యాండ్కి కూడా నేను లేస్ వేశాను. లేస్ మిషన్ పైన వేయడం కుదరదు కాబట్టి నేను ఇప్పుడు చేత్తోనే కుడుతున్నాను. నేను పైన సైడ్ ఏమో ఎక్కువ దూరం తీసుకోలేదు, కింది నుంచి ఎక్కువ దూరం అయితే తీసుకొని ఈ విధంగా మామూలు కుట్టు మా మాత్రమే వేస్తున్నాను అన్నట్టు. సో ఇది మనం ఎక్కువ ఏం వాష్ చేయం కాబట్టి ఏం ఊడిపోదు. ఈ విధంగా మనకి హ్యాండ్ చుట్టూరుగా నేను ఈ లేస్ అయితే కుట్టేశాను. సో హ్యాండ్ చుట్టూరుగా ఈ లేస్ వేయడం పూర్తయిన తర్వాత చివర్లో లేస్ని కొంచెం మడిపేసి ఒక కుట్టు వేసుకోవాలి. సో తర్వాత నేను బ్యాక్ సైడ్ కూడా లక్ష్మీ బిళ్ళల్ని అతికిస్తున్నాను. కొంచెం ఫెవిక్రిల్ గమ్ పెట్టేసి ఒక చుక్క రాసేసి దానిపైన ఈ లక్ష్మీ బిళ్ళని ఈ విధంగా అతికిస్తున్నాను అనమాట. ఈ విధంగానే మనం అక్కడక్కడ కొంచెం డిజైన్ వచ్చే విధంగా ఈ బిళ్ళలని అతికించుకోవాలి. మొత్తం అతికించిన తర్వాత గమ్ మారిపోయిన తర్వాత ఈ లక్ష్మీ బిళ్ళకున్న హోల్లో నుంచి ఒక రెండు కుట్లు వేసుకోవాలి, ఈ బిళ్ళలు ఊడిపోకుండా. సో ఇంతే అన్నమాట. చాలా ఈజీగా అది తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో మనకి మంచి డిజైనర్ బ్లౌజ్ గ్రాండ్ లుక్తో బ్లౌజ్ రెడీ అయిపోతుంది. ఈ పింక్ కలర్ మనకి చాలా శారీస్కి కాంబినేషన్ ఉంటుంది కాబట్టి ఒక బ్లౌజ్ని మనం ఈ విధంగా గ్రాండ్ లుక్ వచ్చే విధంగా డిజైన్ చేసుకుంటే చాలా శారీస్కి అయితే మనం మ్యాచింగ్ చేసుకోవచ్చు అన్నట్టు.
సో ఇలా మనం లక్ష్మీ బిళ్ళల్ని మొత్తం అతికించుకున్న తర్వాత ఈ బ్లౌజ్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. నేను ఈ బ్లౌజ్ వేసుకుని కట్టుకున్న శారీ ఫోటో కూడా మీతో షేర్ చేస్తాను, చూడండి ఎంత గ్రాండ్ రిచ్ లుక్ వచ్చిందో. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.